ఎయిర్ హోస్టెస్, పైలట్ కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ Monika. Cyber crime expert Ghost Vijay గారు ఈరోజు మనతో ఉన్నారు. నమస్తే విజయ్ గారు.
నమస్తే అండి.
నేనేదో జనరల్గా డేటింగ్ యాప్ చూసి మాట్లాడదాం అనుకుంటే మీరేమో పెద్ద న్యూస్ బ్లాస్ట్ చేశారు ఇక్కడ.
మరి అంతే కదా జరుగుతుంది.
ఎంత మిస్సింగ్, ఎంతమంది మిస్సింగ్ అని, లేకపోతే ఏంటి 10 నిమిషాలు మాట్లాడితే 15 నెలలు అయిపోయింది.
మీరు అక్కడ 8,000 మంది అండి, అక్కడ 8,000 మంది నా రిజిస్టర్డ్.
ఏది రిజిస్టర్డ్ నంబర్?
మన నిద్రమోహం జనం ఉన్నారు కదా, ఈ రెండు రాష్ట్రాల్లో 2024 దాకా ఎంతమంది మిస్సింగ్లు ఉన్నారో చూడమనండి. ఇప్పుడు మొన్న కూడా 2-3 మిస్సింగ్ కేసుల గురించి పెద్ద హైలైట్ చేశారు. అసలు సరిగ్గా సరిగ్గా అబ్జర్వ్ చేయాల్సింది, చాలామంది మిస్ అవుతున్నారు ఈ మధ్య. మిస్సింగ్ కేసులు ఉన్నాయి ఎన్ని ఉన్నాయి రెండు రాష్ట్రాల మీద, తెలుగు రాష్ట్రాలు రెండు రాష్ట్రాలు ఆంధ్ర తెలంగాణలో 2024 వరకు మిస్సింగ్ పెండింగ్ ఉన్నాయి. ఈ ఒక 10 సంవత్సరాల నుంచి ఎంతమంది మిస్ అయ్యారని చెప్పి ఒకసారి డేటా తీయమనండి.
ఎప్పుడెప్పుడో పూర్వకాలంలో Pawan Kalyan గారు మాట్లాడితే 30,000 మంది మిస్సింగ్ అని వచ్చారు. ఆయన అధికారంలోకి వచ్చారు, 30,000 మంది మిస్ కాలేదు, అంతా ఫేక్ అని చెప్తున్నారు.
సరే 30,000 మంది మిస్ కాలేదు, ఎంతో కొంతమంది మిస్ అయ్యి ఉంటారు కదా, ఎంతమందో చెప్పమనండి ఒకసారి. ఎందుకు డేటా బయటికి రావట్లే?
ఎవరు చూస్తున్నారు అసలు? ఎవరు చూస్తున్నారు? కనీసం ఇప్పుడు అడిగే వాళ్ళు అడుగుతున్నప్పటికీ దాని గురించి పట్టించుకునే వాళ్ళు ఎవరు?
ఎవడో పట్టించుకోవట్లేదు.
సో ఆ నంబర్ తెలియకుండా కూడా మేనేజ్ చేస్తున్నారు. ఎంత మిస్ అవుతుంది ప్రపంచానికి తెలియకుండా they are hiding.
జనం నిద్రపోతున్నారు కదా, అదే అంటున్నాను నేను. నిద్రపోతున్నారు, వాళ్ళ కొంపలో ఎవరు పోలేదు కదా, వాళ్ళ ఇంట్లో ఎవరిని పోతే ఆ బాధ అర్థం అవుతుంది. చెప్తున్నా కదా, బ్రిటిష్ వాడు వచ్చి 200 సంవత్సరాలు పరిపాలించాడంటే ఇదే. ఒక్కొక్క ముక్క ఒక్కొక్క ముక్క వాడు తీసుకుంటూ వెళ్తుంటే ఇంకా మా ఊరు రాలేదు, ఇంకా మా ఊరు రాలేదు, చివరికి వాళ్ళ ఊరు కూడా ఎత్తుకుపోయారు. ఏది బ్రిటిష్ వాళ్ళు 200 years వాళ్ళ కింద స్లేవరీ చేశారు. మన బతుకులు ఇంతే, ఇక మనం మారం, మనం ఇంతేనండి. దరిద్రులు, మనంత దరిద్రులు ఎవరు లేరు. ఎంత చెప్పినా ఎంత చెప్పినా ఎంత చెప్పినా మారండి మారండి, ఎంత సీరియస్గా తీసుకోవాలి. తెలంగాణలో నాకు బాగా నచ్చేది ఇదేనండి, నాకు ఇక్కడ నచ్చేది ఇదే. చిన్న ఇష్యూ అయితే కనుక పడిపోతారు, కానీ చాలా విషయాలు ఇప్పటికీ ల్యాగ్ అవుతున్నాం, కానీ రావాల్సిన అవసరం ఉంది. కానీ మిగిలిన వాళ్ళు,
ఒక విషయం అర్థం కాలేదు. బేసికల్గా రీసెంట్గా దిశ ఇష్యూ అని చెప్పి కొన్ని సంవత్సరాల పాటు దాన్ని డ్రాగ్ చేసి సపరేట్ చట్టం తీసుకొచ్చి ఒక్క అమ్మాయి గురించి ఫైట్ చేసిన వీళ్ళు, నీ ఇంట్లో ఏమవుతుందో నీకు తెలియట్లేదు, ప్రపంచంలో ఎంతమంది ఎడిపోతున్నారో తెలియదు, అది మీ ఇంట్లో వాళ్ళే కావచ్చు, జాగ్రత్తగా ఉంది అంటే దానికి పట్టించుకున్న జనం దీనికి ఎందుకు అసలు కనీసం ఆలోచన కూడా చేయరు. ఓకే ఇది ఒక వార్త, ఓకే డన్ అని ఎందుకు అనుకుంటారు?
మీకు విషయం చెప్పాలండి, ఎప్పుడు కూడా ఏదైనా ఇష్యూ సెన్సేషనలైజ్ అవ్వాలంటే ఫస్ట్ అమ్మాయి అందంగా ఉండాలి, కళగా ఉండాలి, చక్కగా ఉండాలి. అప్పుడే ఇష్యూ సెన్సేషనలైజ్ అయ్యింది,
మీడియా అట్రాక్షన్ అనేది అప్పుడే కవర్ చేయడం స్టార్ట్ చేస్తారు.
అప్పుడే కవర్ అయ్యింది. అమ్మాయి అందంగా ఉంటేనే అదొక రేప్ అయ్యిద్ది, అమ్మాయి అందంగా ఉంటేనే అదొక మర్డర్ అయ్యిద్ది అనేది నా అభిప్రాయం. మీడియా ఛానల్ చూడండి, ఇప్పుడు వరకు జరిగినాయి దిశ తర్వాత చాలామంది రేప్ గురయ్యారు, చాలా భయానకంగా చచ్చిపోయారు, ముక్కలు ముక్కలుగా నరికిన సంఘటనలు కూడా ఉన్నాయి.
ఇప్పటివరకు జరిగిన అవును
ఒక్కొక్క ఆడవాళ్ళని రేప్ చేసి. ఎవరు మాట్లాడరే?
అవును that's అవును.
మాట్లాడరు, ఎందుకంటే అంత అందంగా లేరు కదా. ఇది ఫ్యాక్ట్ అండి. అందరూ మాట్లాడరు బయటికి, తెలుసా?
మనసులో చెప్తున్నా కదా, మోర్బిడ్ క్యూరియాసిటీ ఇంతకుముందు మాట్లాడుకున్నాం కదా, ఇవన్నీ మాట్లాడరు. అమ్మాయి అందంగా ఉంటేనే అది సెన్సేషనల్ అయ్యిద్ది. అమ్మాయి అందంగా లేదనుకోండి, జస్ట్ 10 నిమిషాలు న్యూస్ అంతే, ఆ అమ్మాయిని ముక్కలు ముక్కలు నరికాడంటే అయిపోయింది అంతే, ఫినిష్. అంటే కొన్ని వందల హత్యలు జరిగినాయి, రేప్ అండ్ మర్డర్లు జరిగినాయి. ఏ దిశ అంత సినిమా అవ్వలేదే, దిశాదే ఎందుకైంది చెప్తున్నానండి.
It's only point.
ఎందుకనంటే she from a big community. Community కూడా ఫ్యాక్టరేనండి. కమ్యూనిటీ కూడా ఆవిడ వచ్చిన కమ్యూనిటీ ఎట్లాంటి కమ్యూనిటీ, ఒక అగ్రవర్ణాలకు చెందిన ఒక కమ్యూనిటీ.
ఒక అమ్మాయి అవటం వల్ల. అవును.
బలహీన వర్గాల్లో బలహీన వర్గాలు ఇన్ సెన్స్ చాలామంది లోవర్ క్యాస్ట్లో బీసీల్లో ఎంతమంది చనిపోయి ఉంటారండి. సో ఇట్లాంటి సంఘటనలు చాలా జరుగుతుంది. చెప్తున్నా కదా మేడం, మీరు చెప్పండి, మీరు నేను మిమ్మల్ని అడుగుతున్నా, ప్రయారిటీ ఉంటేనే కేసు సెన్సేషనలైజ్ అయ్యిద్ది, లేదంటే పెద్ద సినిమా అవుద్ది, లేకపోతే పట్టించుకోరు.
హైలైట్ అవ్వట్లేదు. అది ట్రూ. అంటే ఒకవేళ ఇంకో పాయింట్ ఏంటంటే, ఎంత పర్ఫెక్ట్గా అమ్మాయి ఇలా జరుగుతుంది చూడండి, ఎన్ని న్యూస్లు వేసినా they won't get reach. అసలు ప్రజల్లోకి వెళ్ళట్లేదు, ప్రజలు యాక్సెప్ట్ చేయట్లేదు. మాకు తెలిసినలే ఏముంది ఇట్లాంటివి జరుగుతూనే ఉంటాయి అని తోసేస్తున్నారు. అదే మీరు చెప్పిన కొన్ని అవుట్ ఆఫ్ క్యూరియాసిటీ అని కొన్ని పాయింట్స్ ఉన్నాయి, వాటిని మాత్రం పనికి మాలిన చెత్త అయినా గంటలు గంటలు కూర్చొని వ్యూస్ వ్యూవర్షిప్లు టైం స్పెండ్ చేసి మరీ చూస్తారు.
చూస్తారు.
సో that's నేను కూడా అబ్జర్వ్ చేస్తాను. మీరు చెప్పండి.